No snake dance, please, today.
బేసిక్గా Mrunal Thakur outdated, updated version Mokksha for T F I for T F I forever ఉండాలని కోరుకుంటున్నాను నేను. సో చాలా మంచిగా అనిపించింది. అంటే ఇలాంటి అమ్మాయిని కదా పెళ్లి చేసుకోవాలి, ఇలాంటి అమ్మాయితో కదా లవ్ చే లవ్లో పడాలి అని అనిపించేలా డిజైన్ చేశారు డైరెక్టర్ మీ క్యారెక్టర్ని.
ప్రపోజ్ చేస్తున్నారా?
చిచ్చిచి మనం అలా చేయం సార్, జస్ట్ క్యారెక్టర్ అలా అనిపించిందని చెప్పి.
కామెడీ కామెడీ అవుతుంది.
అంటే క్యారెక్టర్ అంత మంచిగా ఉంది, సాఫ్ట్గా ఉంది. అంటే ఈ రోజుల్లో చాలా అడల్ట్ కంటెంట్ అడల్ట్ కంటెంట్తో వచ్చే సీన్స్ చాలా ఉన్నాయి, ఆ, సినిమాలు వచ్చినాయి చాలా చాలా రోజుల తర్వాత ఫ్యామిలీతో కలిసి కూర్చొని చూడాలి, ఇప్పుడు మ్యాట్రిమోనీలో ఇలాంటి అమ్మాయి కదా కావాలి అనిపించేలా డిజైన్ చేశారు. సో క్యారెక్టర్ చాలా బాగుంది.
Thank you, thank you అండి, thank you.
So next next films కి మీరు ఎలాంటి క్యారెక్టర్స్ ని సెలెక్ట్ చేసుకుంటారు? అంటే అడల్ట్ కంటెంట్ వచ్చే క్యారెక్టర్స్ ని కూడా చూస్ చేస్తారా, ఓన్లీ ఇలాంటి సాఫ్ట్ క్యారెక్టర్స్ ని చూస్ చేసుకుంటారా?
Gangubai కూడా అడల్ట్ కంటెంట్ కదా, but I would love to do that. He would have done it with me, I would have done the movie with him. So it depends how the director is portraying the screenplay and I can sit with my family and watch it or not. That's my point.
Next projects గురించి అప్డేట్స్ కావాలి మాకు తొందరలో. So.
Uh, next, immediate release, Ramam Raghavam, Telugu, Tamil bilingual, Samuthirakani sir. Dhanraj sir is the director. Chittini, uh, Malayalam movie. Uh, actually, on s- yesterday, my both the movies were about to be released. But for unfortunately or fortunately, I, if you, we can we know the situation of Wayanad, Kerala now. So due to some, I mean, mishap with my pro- producer director, it got postponed. But that's why I am here. So the nature maybe wanted me to be here with you, talking to you, interviewing with you. So I'm here today.